ఈ ఎన్నికల్లో మనం పోరాడుతున్నది ఎవరితో తెలుసా? మోసాలే అలవాటుగా, అబద్ధాలే పునాదులుగా చేసుకున్న ఓ జిత్తుల మారి పొత్తుల ముఠాతో ఈరోజు మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఆ ముఠా నాయకుడు, ఆయన పేరు నారా నారా చంద్రబాబు నాయుడు. మీరంతా అరుంధతి సినిమా చూసారా? అరుంధతి సినిమా చూసారా? ఆ అరుంధతి సినిమాలో సమాధిలో నుంచి లేచిన పశుపతిలాగా ఇప్పుడు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనే పసుపుపతి ఐదేళ్ల తర్వాత లేచి వచ్చి వదల బొమ్మాలి వదల, వదల బొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడతా ఉన్నాడు ఈ పసుపు పతి. నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు, నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈ వదల బొమ్మాలి గురించి, ఈ పసుపు పతి గురించి ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది అని ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి ఒక్కసారి వెళ్దామా? ఐదేళ్ల ఆయన పాలన, రెండు వేల పద్నాలుగులో మొదలైన ఆయన పాలన, ఈ పసుపు పసుపుపతి గురించి, ఈ వదల బొమ్మాలి గురించి ఒక్కసారి రెండు వేల పద్నాలుగు ఫ్లాష్ బ్యాక్ లేక ఒక్కసారి పోయి చూస్తే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఈ పసుపు పతి ఇదే మాదిరిగా మూడు పార్టీలతో ఇదే మాదిరిగా పొత్తులు పెట్టుకున్నాడు. పొత్తులు పెట్టుకుని ఈ మూడు పార్టీలు కలిసి